వాలంటీర్ రిటైర్మెంట్ సౌకర్యం వాలంటీర్ రిటైర్మెంట్ సౌకర్యం ఇవ్వాలి ముఖ్యమంత్రి గారు ఇస్తారన్న పద్దెనిమిది వేల రూపాయలు అంగన్వాడీలకు ముఖ్యమంత్రి గారు ఇస్తారన్న పద్దెనిమిది వేల రూపాయలు వద్దలోని అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ సగం పెన్షన్ రిటైర్మెంట్ సౌకర్యం అంగన్వాడీలకు వాలంటీర్ రిటైర్మెంట్ సౌకర్యం వాలంటీర్ రిటైర్మెంట్ సౌకర్యం ఆపాలి బలవంతపు రిటైర్మెంట్ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం బలవంతంగా రిటైర్మెంట్లు చేయాలని చెప్పి నిర్దాక్షణంగా అరవై ఐదు సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు ఉద్యోగంలోకి రావద్దు మిమ్మల్ని తొలగిస్తున్నాం మేము తీసేస్తున్నాం మేము రిటైర్మెంట్ ఇస్తున్నాం అని చెప్పి అది అయినా లక్ష టీచరు యాభై వేలు హెల్పరు మీకు ఆసర పెన్షన్ అమలు చేస్తామని మాటలు తప్ప స్పష్టమైనటువంటి సర్క్యులర్ కానీ స్పష్టమైనటువంటి హామీలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు అంతేకాదు గత కాలంలో మేము హామీ ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి మంత్రి సీతాంక ఆనాడున్నటువంటి మంత్రి సత్యవతి రాతోడి వీళ్ళు కూడా రిటైర్మెంట్ గా అంగన్వాడీలకు టీచర్స్ కు రెండు లక్షలు హెల్పర్స్ కు లక్ష్యస్తాము అట్లాగే వారసత్వపు ఉద్యోగం అట్లాగే వాలంటీర్ రిటైర్మెంట్ కూడా అవకాశం కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు ఆసర పెన్షన్ కాకుండా అదనంగా మేము పెన్షన్ ఇస్తామని చెప్పేసి చెప్పారు కానీ చెప్పినటువంటి ప్రభుత్వం మాటలు మార్చారు మాట తప్పారు ఇప్పుడు బలవంతంగా అరవై సంవత్సరాలు నిండినటువంటి నీకు యాభై ఇస్తా నీ టీచర్ అయితే లక్ష్యస్తా నువ్వు ఇంటికాడ ఉండు నువ్వు డ్యూటీకి రావద్దు అని చెప్పేసి ఇట్లా బలవంతంగా రిటైర్మెంట్లు ఎందుకు చేస్తున్నారని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం ఇప్పటికే అనేక సంవత్సరాలుగా అంగన్వాడీలు సంవత్సరాలు సంవత్సరాలు ఏర్పాటు కాంచి చాలి చాలని వేతనాలతో పనిచేసినటువంటి వాళ్ళు కనీసం రిటైర్మెంట్ రిటైర్మెంట్ సమయంలోనైనా మెరుగైనటువంటి సౌకర్యం కల్పించరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం గత ప్రభుత్వం గత ప్రభుత్వం కొడుకు చూడడు కూతురు చూడదు కాబట్టి వాళ్ళకు పెన్షన్ రెండు వేలు ఇవ్వాలని నిర్ణయం చేసింది మరి నలభై ఐదు సంవత్సరాలతో సర్వీస్ చేసుకొని ఇప్పుడు ఎవరు చూడాలి కొడుకు చూడరు కొడుకు చూడరని అట్లా ఆసర పెన్షన్ ఇచ్చేటువంటి ప్రభుత్వాలు ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యేటువంటి అంగన్వాడీలకు హెల్పర్లు టీచర్స్ కు ఎందుకు వస్తున్న జీవితంలో సగం పెన్షన్ ఐదు వేల రూపాయలు ఆరు రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం అట్లాంటి ఆసర పెన్షన్ అంటున్నారు అందులో స్పష్టత లేదు ఈ రోజు ఈ మంత్రి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మేము ఎంతో ఆశపడ్డాం కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ మా గురించి పట్టించుకుంటది మా సమస్యలు పరిష్కరిస్తుంది అని చెప్పి మేము ఎంతో ఆశపడ్డాం కానీ ఆశలన్నీ రోజు మనం చాలా ముఖ్యమైనటువంటి మీద ధర్నా కార్యక్రమానికి జిల్లా కమిటీ పిలిపించింది మనం రెండు లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్కి లక్ష రూపాయలు హెల్పర్కి ఇవ్వాలని చెప్పి ధర్నా చేస్తున్నాం వాస్తవానికి ఇది మన డిమాండ్ కాదు మన డిమాండ్ సుప్రీంకోర్టు ఏదైతే అంగన్వాడీ టీచర్లకి హెల్పర్లకి గ్రాట్యుటీ చట్టాన్ని అమలు చేసి గ్రాట్యుటీ చట్టం ప్రకారం రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించండి అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది ఆ తీర్పుని అమలు చేయాలి అని చెప్పి గత అసెంబ్లీ ఎన్నికల ముందు రాష్ట్ర వ్యాప్తంగా మన సిఐటి ఆధ్వర్యంలో ఇతర సంఘాలన్నింటినీ కలుపుకొని ఇరవై నాలుగు రోజుల పాటు సమ్మె చేశాం చేసామా చేయలేదా ఎందుకు చేశాం సమ్మె సమ్మె చేసింది సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయమని చెప్పి గ్రాట్యుటీ చట్టాన్ని అమలు చేయమని చెప్పి సమ్మె చేశాం ఆనాడున్నటువంటి ప్రభుత్వం ఎన్నికల ముందు బిఆర్ఎస్ ప్రభుత్వం మంత్రులు మన నాయకత్వంతో చర్చలు జరిపి ఇప్పుడున్న పరిస్థితుల్లో సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేయలేము రెండు లక్షల రూపాయలు టీచర్ కి లక్ష రూపాయలు హెల్పర్ కి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పిస్తాము చనిపోయినటువంటి టీలను కూడా అరుగురాలుగా ప్రకటిస్తాము అని చెప్పి కొన్ని ఒప్పందాలు మనతో చేసుకున్నారు ఆ చేసిన ఒప్పందం ప్రకారం మనం సమ్మెలో ఏ డిమాండ్ అయితే పెట్టే విరమించండి అని చెప్పని ప్రభుత్వం చెబితే మనం మా ఉన్నప్పుడు ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఆనాడు ప్రతిపక్ష నాయకుడు ఇవాళ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి సీతక్క గారు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నారు వీళ్ళందరూ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ అంగన్వాడీ టీచర్ల యొక్క సమ్మె టెంట్ నిలపడితే అక్కడికి మనం పిలిచినా పిలవకపోయినా వచ్చి మన పక్కన కూర్చొని మీకు చాలా అన్యాయం జరుగుతుంది మిమ్మల్ని చాలా ప్రభుత్వం మోసం చేస్తుంది పెంచుతామని చెప్పని చెప్పారు అప్పటిదాకా పెండింగ్ లో ఉన్నటువంటి అనేక రకాల బిల్లులు మేము పరిష్కారం చేస్తామని చెప్పని చెప్పారు మంత్రి సీతక్క గారిని అమ్మ మీరు ఎన్నికల ముందు మేము సమ్మెలో ఉన్నప్పుడు మీరు వచ్చి చెప్పినటువంటి మాటలు మీరు మర్చిపోయారా మీకు ఆ మాటలు గుర్తులేవా మీరు చెప్పింది ఏంటి చేస్తున్నది మీరు మాట తప్పారు అందుకనే మేము పోరు బాట పట్టాము అని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నా మీరు మాట మీద నిలబడి ఉంటే మీరు ఇచ్చిన మాట కట్టుబడి ఉంటే ఇవాళ ఈ ఎర్రటి అందలు అంగన్వాడి టీచర్లు ఏర్పరులు రాష్ట్రం మొత్తం రోడ్డు మీదకి రావాల్సినటువంటి దుస్థితి ఉండేది కాదు అనేటువంటి విషయాన్ని గమనించాల మనం ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట తప్పుతుంది వాళ్ళ దగ్గర నుంచి డైరెక్టర్ దాకా ప్రజెంటేషన్ ఇచ్చాం ఏ జిల్లాకి ఏ మంత్ర పొంగిలేడు శ్రీనివాసరెడ్డి గారు ఈ ముగ్గురు మంత్రులకి మన సిఐటీ ఆధ్వర్యంలో ఎంత పత్రాలు ఇచ్చాం మీ ప్రభుత్వం మాట తప్పుతుంది మీరు మళ్ళీ మాట తప్పితే మేము పోరాటంలోకి రావాల్సి వస్తుంది మీరు మాట తప్పొద్దు ఇచ్చిన మాటని అమలు చేయండి అని చెప్పని చెప్పాం లేదు లక్షల లక్ష రూపాయలే ఇస్తాము అని చెప్పని చెప్పారు పదిహేను రోజుల క్రితం పదిహేను రోజుల క్రితం మా జిల్లాలో మంత్రి సీతక్క గారు మీటింగ్కి వస్తే మన యూనియన్ నాయకత్వంలో అంగన్వాడీ టీచర్ల హెల్పర్లు బై సీత సమాధానం చెప్పారా మంత్రిగా నీ శాఖలో ఏం జరుగుతుందో నీకు చెప్పకుండానే నీకు తెలియకుండానే జీవో నెంబర్ పదినిచ్చారా ఇచ్చారా ఆ జీవో నెంబర్ పది వస్తే నీకు తెలియకుండా నీ ప్రభుత్వానికి నీ మంత్రి సంబంధం లేకుండా లేకుండా జీవో వస్తే మరి ఆ జీవో ఇచ్చిన అధికారుల పట్ల నీ వైఖరి ఏమిటి ఆ జీవోని వెనక్కి ఎందుకు తీసుకోరు వెనక్కి తీసుకోమని చెప్పి మనం అడుగుతున్నాం జీవో ఇచ్చిన తర్వాత నాలుగో తారీఖున్నాం రెండో తారీఖున నిన్నగాక మొన్న సెక్రటరీ ప్రశాంత్ మాట్లాడింది నేను మీకు హామీ ఇస్తున్నాను రెండు లక్షలు లక్ష రూపాయలు వస్తాయి మీరు ఆందోళన పడకండి మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పని చెప్పి మీ ఇంటికి పోవాలి అంటే మా నాయకత్వాన్ని